అక్కినేని నాగచైతన్య గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అక్కినేని నాగార్జున నటవారసుడిగా టాలీవుడ్లో అడుగుపెట్టారాయన. వరుస విజయాలతో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. తాజాగా Thandel అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఫిబ్రవరి ఏడో తేదీన విడుదలైన ఈ సినిమాకు పాజిటివ్ టాక్ వచ్చింది. దీంతో Thandel సినిమా మంచి ఓపెనింగ్స్ అందుకుంది. అయితే ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా హీరో నాగచైతన్య మాట్లాడుతూ హీరోయిన్ సమంతతో ప్రేమ, పెళ్లి, విడాకులపై ఎమోషనల్ కామెంట్స్ చేశారు. ఇక Thandel సినిమా విడుదలకు ముందే వరుస ప్రమోషన్లతో జనాలను ఆకట్టుకున్నారు చైతు. Thandel సినిమాకు సక్సెస్ టాక్ రావడంతో చైతన్యతో పాటు సాయి పల్లవి, డైరెక్టర్ చందు మొండేటి సంతోషంలో ఉన్నారు. ఇటీవల ఇంటర్వ్యూలో పాల్గొన్న నాగచైతన్య తన మ్యారేజ్ గురించి, సమంతతో విడాకుల గురించి మాట్లాడారు. ఇక సమంతతో విడాకుల గురించి వంద సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకున్నట్టు చెప్పారు ఆయన. ఎంతో గౌరవంగా బయటకు వచ్చే విడాకుల ప్రకటన చేశాం. మాకు ప్రైవసీ కావాలని కూడా అడిగాం. కానీ అది ఒక ఎంటర్టైన్మెంట్లా మారిపోయింది. ఓ బ్రేకప్ జరిగితే ఎలాంటి పరిణామాలు వస్తాయి, ఎలాంటి బాధను అనుభవించాల్సి వస్తుందనేది నాకు తెలుసు. నేను కూడా ఓ బ్రోకెన్ ఫ్యామిలీ నుంచే వచ్చాను. మేమేమీ ఓవర్ నైట్లో నిర్ణయం తీసుకోలేదు. ఇలాంటి ఓ నిర్ణయం తీసుకునే ముందు వెయ్యి సార్లు ఆలోచించాం. మేమిద్దరం పరస్పర అంగీకారంతోనే విడిపోయాం. ఎవరి దారి వారు చూసుకున్నాం, ఎవరి జీవితాలు వాళ్ళు గడిపేస్తున్నాం. ఇలాంటి ఓ నిర్ణయం తీసుకునే పరిస్థితి వచ్చి ఉండకూడదు, కానీ మాకు వచ్చింది. ఏం జరిగినా దానికంటూ ఒక కారణం ఉంటుంది కదా. నా గురించి ఆలోచించడం కాకుండా మీ లైఫ్ మీద ఇన్వెస్ట్ చేయండి అంటూ చెప్పుకొచ్చారు చైతన్య. అలాగే తన పెళ్లి సమయంలో శోభితపై వచ్చిన కామెంట్స్ గురించి రియాక్ట్ అయ్యారు. కేవలం ఇన్స్టా ద్వారా ఏర్పడిన పరిచయం ఆ తర్వాత ప్రేమగా మారి పెళ్లి వరకు వచ్చిందన్నారు. తనకు తన గతంతో ఎలాంటి సంబంధం లేదని, అయినప్పటికీ తనను విమర్శించారని, ఆ సమయంలో చాలా బాధగా అనిపించిందన్నారు చైతు. నాగచైతన్య samantha ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. వీరిద్దరూ కలిసి ఏం మాయ చేసావే, మజిలీ, ఆటోనగర్ సూర్య, మనం సినిమాల్లో నటించారు. ఈ సినిమాలతో ఈ జంటకు మంచి పాపులారిటీ వచ్చింది. ఏం మాయ చేసావే సినిమా సమయంలో samantha, చైతన్య ఇద్దరు ప్రేమలో పడ్డారు. తర్వాత కొన్నాళ్లకు ప్రేమించుకున్న ఈ జంట పెద్దలను ఒప్పించి రెండు వేల పదిహేడులో పెళ్లి బంధంతో ఒకటయ్యారు. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో విడాకులు తీసుకున్నారు. విడాకుల తర్వాత శోభితా ధూళిపాళ్లతో ప్రేమలో పడ్డారు నాగచైతన్య. వీరిద్దరూ గత ఏడాది డిసెంబర్ నాలుగో తేదీన వివాహ బంధంతో ఒకటయ్యారు. తన మాజీ భార్య సమంతతో జరిగిన బ్రేకప్ గురించి పూర్తి విషయాలు వెల్లడించారు ఆయన. ప్రస్తుతం ఈ కామెంట్స్ అయితే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉన్నాయి.